గోదావరిఖనిలోని OCP 3 మరియు OCP 5 బ్లాస్టింగ్ల పైన BRS నాయకులు తాజా మాజీ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ NGT and DGMS లకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బొడ్డు రవీందర్ మాట్లాడుతూ రామగుండం ఏరియాలకు చెందిన OCP 3, OCP 5 project నుంచి భారీ శబ్దంతో బ్లాస్టింగ్ మోత మోగుతున్నందున గతంలో ఇట్లాగే బ్లాస్టింగ్ జరిగితే అనేక సార్లు మేము మా డివిజన్ ప్రజలతో కలిసి అనేక ఉద్యమాలతోటి సింగరేణి యాజమాన్యంపై ఒత్తిడి తీసుకొచ్చిన బ్లాస్టింగ్లు తగ్గించడం జరిగింది. కానీ ఈ మధ్యలో ఇటీవల కాలంలో సింగరేణి ఉత్పత్తి లక్ష్యంగా సమీప ప్రాంత ప్రజలకు ఏమైనా పర్లేదు అని చెప్పి విపరీతంగా బొగ్గు తవ్వకాలు చేస్తూ టార్గెట్కు మించి ఉత్పత్తి సాధిస్తూ ప్రభావిత ప్రాంతాలను ఇబ్బందికి గురి చేస్తున్న సందర్భాన్ని సింగరేణి యాజమాన్యంకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని NGT మరియు DGMSలు ఈరోజు రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. ఒకవేళ ఇప్పటికైనా తీరు మారనట్లయితే ఇంకా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేస్తామని బొడ్డు రవీందర్ సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాసమల్ల విజేందర్, మేకల నవీన్, వేల్పుల ప్రదీప్, కోట రాజయ్య, పత్యం పవన్, సాయి చరణ్, మీనయ్య, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పినప్పుడే తూతు మంత్రంగా కొద్ది రోజులు బాంబు బ్లాస్టింగ్ తక్కువ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఉత్పత్తి లక్ష్యంగా వీళ్ళు ఏమైపోయినా మంచిదే, కానీ మేము సింగరేణి బొగ్గు తోడుకోవాలనే ఆలోచన తప్ప ఇక్కడ ప్రజలు మరి చచ్చిపోతారా బతుకుతారా అనే ఆలోచన లేకుండా ఉన్నది. కాబట్టి మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఇంటలేరు. కాబట్టి ఈరోజు మేము అందరం కూడా 12వ డివిజన్ సంబంధించినటువంటి పెద్ద మనుషులు అందరం కలిసి ముఖ్యంగా ఈరోజు పోస్ట్ ఆఫీస్కి వచ్చి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు స్పీడ్ పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే సింగరేణి యాజమాన్యం కొంచెం బుద్ధి తెచ్చుకొని మీ బాంబ్ బ్లాస్టింగ్ తగ్గించకపోతే పెద్ద ఎత్తున రామగుండం కార్పొరేషన్ మొత్తం కూడా సింగరేణి యాజమాన్యంకు మీ జిఎం ఆఫీసులు ముట్టడి చేస్తామని, అదేవిధంగా ఓసీపీలను కూడా నడవనీయకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.